పంచాయతీ ఎన్నికలపై రిజర్వేషన్ల ప్రక్రియను రాష్ట్ర ప్రభుత్వం పూర్తి చేసింది. ఎన్నికలకు సిద్ధంగా ఉన్నామని తెలుపుతూ సర్పంచ్, వార్డు మెంబర్ల రిజర్వేషన్ల గెజిట్లను రాష్ట్ర ఎన్నికల సంఘానికి పంపింది. పాత రిజర్వేషన్ల ప్రకారమే ఎన్నికలకు వెళ్లాలని నిర్ణయించిన ప్రభుత్వం గత రెండు రోజులుగా దీనికి సంబంధించి తీవ్ర కసరత్తు చేసింది. బీసీ, ఎస్సీ, ఎస్టీలకు సంబంధించిన అన్ని రిజర్వేషన్లతో పాటు లాటరీ విధానంలో మహిళా రిజర్వేషన్లు కూడా పూర్తి చేసింది. అన్ని జిల్లాల కలెక్టర్లు సమర్పించిన సర్పంచ్, వార్డు సభ్యుల గెజిట్లను ప్రభుత్వం ఎస్ఈసీకి పంపింది. కాగా ఎన్నికల నిర్వహణపై కోర్టు తీర్పు కోసం ఎదురుచూస్తున్న ఎన్నికల సంఘం ధర్మాసనం తీర్పు అనంతరం రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్ వెలువడే అవకాశం ఉంది. వాస్తవానికి స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్లపై కోర్టు తీర్పు ఇవాళే వెలువడాల్సి ఉండగా ప్రధాన న్యాయమూర్తి సెలవు కారణంగా విచారణ జరగలేదు. రేపు విచారణ తర్వాత ధర్మాసనం ఇచ్చే తీర్పు ఆధారంగా నోటిఫికేషన్ జారీ చేసేందుకు రాష్ట్ర ఎన్నికల సంఘం సంసిద్ధంగా ఉంది. కాసేపటి క్రితమే రాష్ట్ర ఎన్నికల పరిశీలకులతో ఎస్ఈసీ రాణి కుముదిని వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. పంచాయతీ ఎన్నికలకు ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు వేల ఏడు వందల ముప్పై మూడు పంచాయతీల్లోని ఒక లక్ష పన్నెండు వేల రెండు వందల ఎనభై ఎనిమిది వార్డుల్లో మూడు విడతలుగా ఎన్నికలు నిర్వహించేందుకు రాష్ట్ర ఎన్నికల సంఘం ఏర్పాట్లు పూర్తి చేసింది.